హలో అండి, ఇక్కడ ఏమంటే ఒక బుధవారం రోజు పిల్లల కోసం అని చెప్పి ఆమ్లెట్ వేసిస్తానంటే వద్దన్నారు. సరే అని చెప్పి ఎగ్గు అవి సరిగా తినడం లేదు పిల్లలు. సరే మీకు ఎట్ట ఇష్టమో చెప్పండి అమ్మా వేసిస్తాను అని అంటే, మా చిన్నమ్మాయి వచ్చి ఫస్ట్తోనే రావటంతోనే గుడ్డు ఎత్తి ఇట్లా కొట్టింది అనమాట. ప్లేట్ పెనం మీద కొడతానే స్టవ్ మీద అంతా పడిపోయింది. సరే ఇంకా నేను అంతా అంటే గుడ్డు వాసన అంతా వచ్చేసింది స్టవ్ మీద, పక్కంతా మొత్తం క్లీన్ చేసుకుని నీట్ చేసుకుని ఇంకా వాళ్ళకే పనిష్మెంట్ పెట్టానమాట. ఏం చేస్తాం మీరు, ఇంకా పిల్లలు స్కూల్ హాలిడేస్ కదా, ఇవన్నీ కూడా నేర్చుకొని చిన్న చిన్నవని చెప్పి ఈ విధంగా అయితే చేసి చెప్పించానండి. ఆ గుడ్డు క్లీన్ అంతా చేసేసి పిల్లలకైతే నేను ఈ మాదిరిగా గిన్నెలో ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసి కొద్దిగా నీళ్ళు వేసి కలిపేసి ఒక 4 గుడ్లు కొట్టిచ్చేసానండి. కొట్టిచ్చేసిన తర్వాత ఇంకా సరే అయితే మీరే వేయాలమ్మా, ఇలాగా బ్రెడ్ బజ్జీలాగా వేసుకోవాలి, ఎగ్ బజ్జీలాగా అని చెప్పి బ్రెడ్ మీద ఇటు అటు నూనె పోసి కాల్చి ఇట్లా చెప్పించాను. ఫస్ట్ అయితే మనం కడాయి పెట్టి ఆయిల్ ఒక రవ్వ వదిలేసి బ్రెడ్కి అటు ఇటు కొంచెం కాల్చిన తర్వాత ఈ మయానీసు జామ్ ఎత్తి పెట్టేశానండి టేబుల్ పైన. ఇంకా బ్రెడ్ మీదకి మనం ఎగ్గు కలుపుకుంటాం కదా, అటు ఇటు పూసేసి ఇటు అటు పెనం మీద కాల్చేయడమే అనమాట.
Tomato sauce.
ఆ విధంగా చెప్పిస్తే మా పెద్దమ్మాయి వేసి ఇచ్చింది. మళ్ళీ చిన్న అమ్మాయి వాళ్ళ వాళ్ళకి వాళ్ళే వేసుకున్నారనమాట. నేనైతే ఫస్ట్ చూపించాను ఒకటి వేసి, మా చిన్నమ్మాయి వచ్చి ఆమెకు 2, మా పెద్దమ్మాయి వచ్చి ఆ పాపకు 2 వేసుకుని మా వాడికి 2 వేసి ఇచ్చేసింది. ఈ విధంగా అయితే పిల్లలు హ్యాపీగా వాళ్ళే చేస్తుంటే ఎంజాయ్గా చేసుకొని ఒకటి రెండు ఎక్స్ట్రానే తిన్నారనమాట. ఈ విధంగా బ్రెడ్ బజ్జీ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు ఎగ్గు తినని వాళ్ళు కొంచెం స్మెల్ అని అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే బాగుంటుంది. ఈ విధంగా వెన్స్డే రోజు చేశానండి. ఇంకా పిల్లలైతే మా వాడైతే రా మమ్మీ నీకు కూడా ఆపెడతానని చెప్పి నాకు కొంచెం పెట్టాడనమాట. అప్పుడే పిలిచి నాకు వద్దురా నువ్వే తినంటే కూడా తిను తిను నువ్వే అని చెప్పి నాకు కొంచెం పెడుతున్నాడు మా బాబు. ఈ విధంగా పిల్లలకు చెప్పించామనుకోండి హాలిడేస్ అప్పుడు వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు ఇలాంటివి. అదే రాగానే మా అమ్మాయి చేసిన తప్పు ఎగ్ వచ్చి స్టవ్ మీద వేసేసింది, పెనం మీద వేయాల్సింది పోయి పగిలిపోయింది, మొత్తం అంతా క్లీన్ చేశాను అనమాట. ఈ విధంగా వేసుకొని చిన్న అమ్మాయి అయితే హ్యాపీగా తింటుంది బాగుందనేసి. పిల్లలకు మీరు కూడా ఒకసారి చెప్పించినారంటే ఈ విధంగా చేసుకుంటారండి. మా అమ్మాయి మా ముగ్గురు పిల్లలకైతే ఈ విధంగా చెప్పించాను. ఈ విధంగా.